Welcome to SASTV. నేను మీ అభిద్ హుసేన్. మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపై కోవూరులో టీడీపీ శ్రేణులు భగ్గుమంటున్నాయి. ఇక్కడ కొంతమంది టీడీపీ శ్రేణులు ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడదాం, వాళ్ళు ఏమంటారు చూద్దాం. ప్రశాంత్ రెడ్డి మీద ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద మీరేమంటారు?
ఇది చాలా దుర్మార్గమైన మాటలు. ఒక సీనియర్ శాసనసభ్యుడిగా ఉండి, మాజీ మంత్రిగా ఉండి, మీ తండ్రికి ఒక చరిత్ర ఉండి, అటువంటి నల్లపరెడ్డి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తివి ఈ విధంగా ఒక మహిళా ఎమ్మెల్యే మీద ఇట్లా అనాగరికమైన భాషతో నువ్వు మాట్లాడడం అనేది చట్టరీత్యా చాలా నేరం. ఇటువంటి కోవూరు నియోజకవర్గ ప్రజలు క్షమించరు. అదేవిధంగా నీ గురించి కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు కాబట్టి ఎన్నడూ లేని విధంగా దాదాపు 50,000 ఓట్ల ఆధిక్యంతో ప్రశాంత్ రెడ్డి గారు గెలవడం, నువ్వు ఓటమి పాలవడం నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. దీనికి కారణం నీ యొక్క అవినీతి, అక్రమాలు, నీ యొక్క బెదిరింపులు, నీ ఇసుక మాఫియా, మట్టి మాఫియా, లిక్కర్ మాఫియాల్లో నువ్వు భాగస్వామైన సంగతి కోవూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఒక మహిళ గురించి గతంలో వాళ్ళ వ్యాపారాలు అయితేనేమి, వాళ్ళ యొక్క సంసారాలు అయితేనేమి ఎంతో గొప్పగా కుటుంబంలో నీవు ఈ విధంగా అసత్యమైన ప్రచారాలు చేసి ఈ విధంగా నువ్వు గబ్బు పట్టడం మంచి పద్ధతి కాదు. మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇంట్లోనే సమస్యలు ఉండయని చెప్పి స్వయంగా జగన్మోహన్ రెడ్డి చెల్లెలు షర్మిలారెడ్డి గారు, సునీతారెడ్డి గారే మాట్లాడున్నారు. ఒక్కసారి తెలుసుకో ప్రసన్న, మీ ఇంట్లో ఒక చరిత్ర కూడా అందరికీ తెలిసిన విషయమే. గతంలో జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడడం నేర్చుకో, ఇకనైనా బుద్ధి తెచ్చుకో. నీ ఇల్లు ధ్వంసం చేయడమే కాదు, అవి ఎవరో కొంతమంది కార్యకర్తలు, అభిమానులు బాధపడి చేసిన చర్యే. కానీ ఇంకా దారుణమైన ఘటనలు నువ్వు భవిష్యత్తులో ఎదుర్కోవాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త ప్రసన్న కుమార్ రెడ్డి.
నా పేరు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, నేను కోవూరు మండలాధ్యక్షుడిని. నిన్న జరిగిన సంఘటనము చాలా బాధాకరం, చాలా దుర్మార్గం. ఇది ఒక్కరిని విమర్శించడమే కాదు, మహిళా సమాజమే కించపరిచే విధముగా విమర్శించడం చాలా సిగ్గుచేటు. మనం విమర్శలు చేసుకోవాలా, ఇదిగో మాకు ఈ రోడ్డు వేయలేదు, ఈ కాలువ వేయలేదు, ఇది వేయలేదు, లేకపోతే ఈ ప్రాజెక్ట్ చేయలేదు, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అనే విధంగా ముందుకెళ్ళటం తప్పులేదు. ఎవరైనా రాజకీయంలోకి వచ్చిన తర్వాత రాజకీయానికి సంబంధించి ప్రజలకి ఏమి కావాలో అది విమర్శించడమే మన వరకు. అదేవిధంగా ఒక గౌరవప్రద స్థానంలో ఉండి అలాంటి విమర్శలకి తావివ్వటం చాలా బాధాకరకం. ఈరోజు ఆ ఎమ్మెల్యే గారు ఒక్కరికే జరిగింది కాదు, ఇది మహిళల పట్ల ప్రతి ఒక్క మహిళలను కించపరిచే విధంగా ఈ వ్యాఖ్యలు చేయటం సమావేశం కాదు. ఇది మేమందరం కూడా ఖండిస్తున్నాము. మేము కూడా మహిళలకి అండగా ఉంటామని చెప్పేసి మహిళల మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తించినందుకు మహిళలకు వాళ్ళ తరపున కూడా మేము క్షమాపణ చెప్పే పరిస్థితులు ఎదురయ్యాయి. దీన్ని ముందుగానే ఆ గౌరవప్రదమైన స్థానంలో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు మైక్ మీదకి వచ్చి, మీడియా ముందుకు వచ్చి ఈ విధంగా నేను చేసిన వ్యాఖ్యలు ఏదో ఫ్రస్ట్రేషన్లో చేశాను అని చెప్పి మహిళలకి క్షమాపణ చెప్పడం మంచిదని నేను భావిస్తూ ఉన్నాను.
అలాగే వాళ్ళు ఏమంటారంటే నెల్లూరులో లేని రాజకీయాలకు తెలదీశారు, ఇళ్ల మీద దాడులు చేశారని చెప్తూ ఉన్నారు. సో దీని మీద మీరేమంటారు?
వాస్తవంగా మీడియా ముఖంగా చెప్పాలంటే విబిఆర్ అనేది ఒక బ్రాండ్. మీరు గమనించారో లేదో, విబిఆర్ మా పెద్ద ఆయన గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడే ప్రతి మాటలో మీరు ప్రతి ఒక్కరు గమనించండి. ఆయన్ని ఎవరన్నా విమర్శించినా పైన దేవుడు ఉన్నాడు, దేవుడే చూసుకునే విధంగా ఆయన మంచితనానికి మారుపేరుగా ముందుకెళ్తున్నాడు. అలాంటి రాజకీయాలు వాళ్ళు చేసే పని యారికి ఎప్పుడోనే ధ్వంసం అయిపోయినాం. ఇది వాళ్ళకి తెలవదు, వాళ్ళ కుటుంబానికి తెలవదు, ఎవరికి తెలవదు. ఏమన్నా ఇది జరిగి ఉంటే అది ఏ విధంగా జరిగిందో చట్టం ఉంది, చట్టం దాన్ని పని చేసుకుని పోతా ఉందని నేను మెచ్చుకుంటున్నాను.
నిన్న మా శాసనసభ్యురాలు మా యువ నాయకులు లోకేష్ బాబు గారి కార్యక్రమాల్లో అసలు వాళ్ళు అంత బిజీగా ఉండే నిన్న ఎక్కడ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం పెట్టుకున్నారు. కార్యకర్తలకి ఒక దిశ చూపించాలి. ఏమంటే గ్రామాల్లో గత మన ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు ఈ తప్పులు చేస్తున్నారు, మీరు కార్యకర్తలు ముందుండి తీసుకెళ్ళాలి అని చెప్పాల్సింది పోయి మహిళని కూడా చూడకుండా మీ ఇంటి ఆడబడుచు నల్లపరెడ్డి కుటుంబంలో నువ్వు నల్లపరెడ్డి కుమారుడైతే నల్లపరెడ్డి గారి సోదరికి కోడలు, స్వయాన కోడలు అంటే నీకు చెల్లి లాంటి వ్యక్తిని నువ్వు చెల్లెల్ని బజార్లు పెట్టే సంస్కృతి ఎక్కడన్నా చూసావా? నువ్వు అన్న మాటల్ని ఈరోజు సభ్య సమాజం సిగ్గుతో తల ఉంచుకోవాలి. అంటే మీ వైకాపా వాళ్ళకి ఇది పెట్టిన విద్య. ఎందుకంటే భువనేశ్వరిని, నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని గతంలో మీరు అసెంబ్లీ సాక్షిగా ఇదే విధంగా కించపరిచారు. అంటే మహిళల్ని కించపరిచి మహిళల్ని రాజకీయాల్లోకి రానియకుండా చేయడం, వాళ్ళ కుటుంబాలని టార్చర్ చేయడం, వాళ్ళని మానసికంగా వాళ్ళని మీలో హింస పెట్టడం ఒక మీ యొక్క అభిమతంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రైట్. అలాగే కూటమి నేతలందరూ కూడా ఇక్కడ ఉన్నారు. దీంట్లో జనసేన నేత శ్రీనివాసరావు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఈ వ్యక్తిగత విమర్శల్ని మీరు ఏ విధంగా తీసుకుంటారు, మీరేమంటారు?
ఈ రాజకీయం ఏదైతే ఉందో రాజకీయం రాజకీయంలాగా చేస్తే అందంగా ఉంటుంది. ఈ మధ్య వాళ్ళు నోటికి అద్దు అదుపు లేదు. ఎంత నీచానికి దిగజారారంటే ఇంటి ఆడపడుచు, సొంత ఆడపడుచు, వాళ్ళకి అమ్మ ఉంటుంది, వాళ్ళకి చెల్లెలు ఉంటుంది. ఆడవాళ్ళు అనే విచక్షణ జ్ఞానం కోల్పోయి నోటికి వచ్చినట్టు మాట్లాడడం అనేది చాలా అసహ్యకరమైన విషయం. దీన్ని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క పార్టీకి సంబంధం కాదు, మానవతా దృక్పథంతో ఉన్న కడుపుకి మనం తినేది అన్నం కాబట్టి ఎవరూ కూడా దీన్ని ఒప్పుకోరు.
మంచి పనులు చేస్తూ ఒక ప్రజలకి సంక్షేమంలో తీసుకెళ్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దంపతుల్ని అనుచిత వ్యాఖ్యల్ని చాలా తీవ్రంగా దీన్ని ప్రజలందరూ కూడా ఖండిస్తున్నారు. దాన్ని ఎలా ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోం, మహిళల్ని అసహ్యంగా మాట్లాడుకునేదానికి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు మహిళలకి క్షమాపణ చెప్పాలి మొదటిది. రెండోది, ఎవరో ఏదో ఏదో చేశారని చెప్పి మా మీద దాడులు చేశారు, మా మీద బురద జల్లుతున్నారు అని చెప్పి రాత్రి రాత్రి ఏం జరిగిందో ఏందో వాళ్ళు మా అభాండాలు వేస్తున్నారు అన్నారు. ఈ రోజు వరకు కూడా సంవత్సరం రోజులైంది ప్రభుత్వం వచ్చి మంచి పనులు చేసి, సంవత్సరం రోజులు కూడా ఏ రోజు కూడా ఆయన నోరు అనేది ఆగలేదు. ఇలాంటి దాడులు చేయాలనుకుంటే ఎన్నోసార్లు చేసుండొచ్చు. ఏ రోజు కూడా మనకొద్దు, భగవంతుడున్నాడు, ప్రజలకి మంచి చేయడమే మన శ్రేయస్సు అని చెప్పి వేమిరెడ్డి దంపతులు ఎప్పుడూ కూడా ప్రజల సంక్షేమం గురించి ఆలోచిస్తూ కోవూరు నియోజకవర్గాన్ని సుపరిపాలనలో ఇది చేసుకుంటూ వెళ్తున్నారు. కాబట్టి విపిఆర్ గారైతేనేమి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారైతేనేమి వందల మందికి వేల మందికి విద్య, వైద్యం, నీరు, ఎన్నో అన్నదానాలు చేస్తూ ఎన్నో దానాలు ఇది చేస్తున్నారు. వాళ్ళ అభిమానులు కడుపు మండిన వాళ్ళు ఎవరు ఏం చేశారు, ఎక్కడ చేశారో తెలియదు. కాబట్టి బురద జల్లడం మానేసి మహిళలని అసహ్యంగా మాట్లాడడం ఇకనన్నా మానుకొని మీరు బుద్ధి తెచ్చుకుంటారని చెప్పి కోరుకుంటున్నాను.